వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మకర రాశి వారికి రానున్న మూడు వందల అరవై ఐదు రోజులు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల దాకా దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఈ యొక్క రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసినట్టయితే ఇక్కడ ఈ యొక్క మకర రాశి వారికి ద్వితీయంలో శని సంచారం. ఎప్పుడైతే ద్వితీయంలో శని ఉంటాడో దీనికి అర్థం ఏమిటయ్యా అంటే ఏలినాటి శని మూడో అడుగులో ఉంది అని అర్థం అనమాట. మూడో అడుగు ఏలినాటి శని నడుస్తుంది అని అర్థం. అంటే మకర రాశి వారికి ద్వితీయంలో శని మూడో అడుగు ఏలినాటి శని అని అర్థం అనమాట. మొత్తం ఏడున్నర సంవత్సరాల్లో వీరికి దాదాపుగా ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది, ఐదు ఆరు సంవత్సరాల దాకా పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఇంకో సంవత్సరం సంవత్సరంన్నర ఉంది కాబట్టి ఇది రెండో మూడో మెట్టి ఏలినాటి శని అని చెప్పుకోవచ్చు. అట్లానే మరి దీని పరంగా ఎట్లా ఉంటుందంటే ద్వితీయంలో ఎప్పుడైతే శని ఉంటాడో ధనపరంగా ఖర్చులు ఎక్కువగా పెడుతూ ఉంటారు. కొత్తగా వ్యాపారం చేసుకోవాలి అని వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టి అక్కడ నష్టపోతూ ఉంటారు. అట్లానే మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లానే ద్వితీయం అంటే కుటుంబం అని కూడా అర్థం వస్తుంది. కుటుంబ పరంగా ఇబ్బందులు చికాకులు మీకు పెరిగే అవకాశం అయితే ఉందనే చెప్పాలి ఈ యొక్క మకర రాశి వారికి శని వల్ల. అనారోగ్య సమస్యలు, అనారోగ్యానికి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఇంకొక సంవత్సరం కళ్ళు మూసుకున్నారే అంటే మీకున్న బాధలన్నీ పోతాయని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి తృతీయంలో రాహు సంచారం. ఇక్కడ తృతీయంలో రాహు ఉండడం వల్ల ఏమవుతుందయ్యా మకర రాశి వారికంటే కొంచెం ధైర్యం పెరుగుతుంది. యోగిస్తున్నాడు ఇక్కడ తృతీయంలో రాహు చక్కగా యోగిస్తున్నాడు. మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మీలో మీకు తెలియని మీలో ఒక రకమైన కాన్ఫిడెంట్ పెరిగే అవకాశం ఉంది రాహు వల్ల. ఏ పనైనా సరే నేను చేయగలను అనే అనేటువంటి ధైర్యాన్ని మీకు ఇక్కడ రాహు ఇస్తున్నాడు కాబట్టి ఇక్కడ చక్కగా రాహు అనుగ్రహం బాగానే ఉందని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి పంచమంలో గురు సంచారం. ఎప్పుడైతే పంచమంలో గురువు ఉంటాడో ఇప్పటిదాకా సంతానం కోసం ప్రయత్నం చేసే మకర రాశి వారందరికి కూడా ఇక్కడ గురువు అనుగ్రహం చాలా బాగుందనే చెప్పాలి. పంచమం అంటే సంతాన స్థానం, గురువు ఎవరయ్యా అంటే సంతానకారకుడు కూడా. కాబట్టి చక్కగా గురువు చక్కటి సంతానాన్ని ఇస్తాడు. అట్లానే దంపతుల్లో ఇప్పటిదాకా ఉన్న గొడవల్ని తగ్గించేస్తాడు. దంపతులు ఈ యొక్క ఏలినాటి శని వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ యొక్క ప్రభావాన్ని కూడా తగ్గించే అవకాశం ఉంది. అట్లానే ఇక్కడ గురువు ఏం చేస్తున్నాడు, నేరుగా మీ లగ్నాన్ని చూస్తున్నాడు, నేరుగా మకరాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మీరు ఏలినాటి శని బాధపడుతూ ఉంటారు. ఇక్కడ గురువు అనుగ్రహం కలిగి ఆ బాధ నుంచి విముక్తి పొందే అవకాశం కూడా ఉంది. మీకు దాదాపుగా ఒక యాభై శాతం వరకు ఏలినాటి శని ప్రభావం తగ్గే అవకాశం ఉంది గురుగ్రహం వల్ల. గురువు చాలా యోగిస్తున్నాడు ఈ యొక్క మకర రాశి వారికి. ఆ తర్వాత చూసినట్టయితే నవమంలో కేతు సంచారం. ఎప్పుడైతే నవమంలో కేతు ఉంటాడో అంత అనుకూలించడు. కొంత తండ్రికి అనారోగ్య సమస్యలు ఇస్తాడు.
అట్లానే మీకు మీకు కూడా మీ యొక్క ఆరోగ్యపరంగా ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఉంది కేతు వల్ల. కేతు నవమంలో అంత అనుకూలించడు. అట్లానే ఆస్తిపరంగా గొడవలు అయ్యే అవకాశం కూడా ఇక్కడ కేతు వల్ల ఉంది. కుటుంబంలో ఆస్తిపరంగా మీకు అన్నదమ్ములకు కానీ మీ యొక్క తండ్రితో కానీ విభేదాలు అయ్యే అవకాశం ఉంది విభేదాలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త వహించాలి ఈ యొక్క మకర రాశి వారు. అట్లానే ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటయ్యా అంటే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం తీవ్రంగా ఉంది కాబట్టి, ఏలినాటి శని ప్రభావం మూడో మూడో దశ నడుస్తుంది కాబట్టి శనికి తైలాభిషేకం చేసుకోండి ప్రతి శనివారం కూడా. ప్రతి శనివారం కూడా శనికి తైలాభిషేకం. అట్లానే ప్రతి సోమవారం కూడా రుద్రుడికి చక్కగా రుద్రాభిషేకం చేయించుకోండి. ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం చక్కగా ఈ యొక్క శని అనుగ్రహం పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే రాహు తృతీయంలో యోగిస్తున్నాడు. ఇంకా ధైర్యం పెరగడం కోసం చక్కగా దుర్గా ఆరాధన చేయండి. దుర్గా అమ్మవారికి అష్టోత్తరం చెప్పి పూజ చేసుకోండి. లేదంటే మీకు ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా విజయవాడ వెళ్ళి దుర్గా అమ్మవారికి ఆరాధన చేయండి. ఆ తర్వాత చూసినట్టయితే పంచమంలో గురు సంచారం. సంతాన ప్రయత్నం చేసేవారికి, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్న మకర రాశి వారందరికీ కూడా గురు పంచమంలో ఇంకా యోగించాలంటే చక్కగా మీరు రాధాకృష్ణులకి ఆరాధన చేయండి, సంతాన గోపాల స్వామికి ఆరాధన చేయండి. అట్లానే ఈ యొక్క మకర రాశి వారు సంతాన ప్రయత్నం చేసేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ కేతు నవమంలో ఉన్నాడని చెప్పాం కదా. కేతు ఎక్కడున్నాడు? పితృస్థానంలో ఉన్నాడు. అంత అనుకూలించట్లేదు కాబట్టి చక్కగా వీరు సూర్యుడికి ఆరాధన చేయండి. పొద్దున్నే లేచి చక్కగా ప్రాతకాలంతో సూర్యుడికి చక్కగా చేతిలో దోశలో నీళ్లు తీసుకొని మూడు సార్లు సూర్యుడి చూపించి కింద వదిలిపెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల సూర్యుడికి సూర్యుడి అనుగ్రహం పెరిగే అవకాశం ఉంది. చక్కగా సూర్యుడి అనుగ్రహం పెరిగితే శనేశ్వరుడి అనుగ్రహం కూడా పెరుగుతుంది. అన్ని పరంగా సూర్యుడికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. కాబట్టి మకర రాశి వారు మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్న వారు ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. అట్లానే మకర రాశి వారికి చక్కటి పరిహారం చెప్తాను. అట్లానే ఆ పరిహారాన్ని చేసుకొని చక్కటి ఫలితాన్ని కూడా ఈ యొక్క మకర రాశి వారు పొందవచ్చు. అట్లానే ఈ యొక్క మకర రాశి వారు ఎవరైనా ఉంటే, మీ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే ఈ యొక్క వీడియోని చూస్తున్న మకర రాశి ఫ్యామిలీ ఎవరైనా ఉంటే చక్కగా లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా. ఇక ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.